అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. చిలకమర్తి ఆధ్యాత్మిక ఛానల్కి స్వాగతం. చిలకమర్తి ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా ప్రేక్షకులందరికీ జ్యోతిష్ శాస్త్రానికి, వాస్తు శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే మన భారతీయ పండుగలు, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు, ఆధ్యాత్మికకి సంబంధించినటువంటి విషయాలు, సాధనకి సంబంధించినటువంటి అనేక విషయాలని ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం విశేషించి ఆశ్వేజ మాసంలో చిలకమర్తి పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ద్వితీయ స్థానంలో బృహస్పతి యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో బృహస్పతి యొక్క సంచారం, అలాగే మేషరాశి వారికి విశేషించి శని లాభస్థానంలో సంచరించడం, వ్యయస్థానంలో రాహు, ఆరో స్థానంలో రవి కేతువులు అనుకూలంగా సంచరించడం, ఇంకా కళత్ర స్థానంలో బుధుడు, అష్టమ స్థానంలో శుక్రుని యొక్క ప్రభావం చేత మేషరాశి వారికి అక్టోబర్ మాసం అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి మాసం. మేషరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రణాళికలన్నీ కలిసి వస్తాయి ఈ మాసంలో. మేషరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా విశేషంగా మీకు కొంత ఆదాయం కలిసి రావడం, గిఫ్ట్లు వంటివి కలిసి రావడం, అలాగే ఉద్యోగంలో మీకు గుర్తింపు రావడం మాత్రం స్పష్టంగా ఉంది. ఇంకా మేషరాశి విశేషించి వ్యాపారస్తులకి ఈ మాసం లాభాలతో కూడి ఉన్నటువంటి మాసం అని తెలియజేస్తున్నాను. మేషరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అక్టోబర్ మాసం అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. మేషరాశి వారు అష్టమ శుక్రుని యొక్క సంచారం, అష్టమ శుక్రుని యొక్క ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో మాత్రం కొంత శ్రద్ధ వహించాలి, జాగ్రత్తలు వహించాలి. మేషరాశి వారికి విశేషించి ఈ మాసంలో ఆరోగ్య విషయాల్లో కొంత ఇబ్బందులు కలిగేటువంటి స్థితి కనపడుతుంది. మేషరాశి స్త్రీలకి ఈ మాసం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మేషరాశి రాజకీయ నాయకులకి ఈ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. రాజకీయంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయని తెలియజేస్తున్నాను. మొత్తం మీద మేషరాశి వారికి విశేషించి ఈ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మాసం మాత్రం కొంత శుభ ఫలితాలు, సత్ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి స్పష్టంగా కనబడుతోంది. మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో పొందాలి అనుకుంటే ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం, ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించుకోవడం, ఇంకా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం చేత మేషరాశి వారికి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మేషరాశి వారు శుక్రవారం రోజు మిఠాయిలని భగవంతుడికి నివేదన చేసి లేదా ఆలయాల్లో సమర్పించి ఆ మిఠాయిల్ని పంచిపెట్టడం చేత మిఠాయిల్ని విశేషించి పిల్లలకి వాళ్ళకి కూడా పంచిపెట్టడం, తినిపించడం వంటివి చేయడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలనని తెలియజేస్తున్నాను.